Identify the radiation. Identify the radiation. Identify the radiation. Contract staff నర్సులను వెంటనే రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను వెంటనే రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ GO నెంబర్ 115 వెంటనే రద్దు చేయాలి. రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులను వెంటనే రెగ్యులర్ చేయాలి. GO నెంబర్ 115 వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 115 వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 115 వెంటనే రద్దు చేయాలి.
GO నెంబర్ 115 వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 115 వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 115 వెంటనే రద్దు చేయాలి. GO నెంబర్ 115 వెంటనే We want We want We want We want కాంట్రాక్ట్లో ఉన్న వారందరినీ వెంటనే Identify the Identify the GO number 11.
రద్దు చేయాలి. Regularization. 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 radiation. Radiation.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము 6వ రోజున నిరసన కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఎందుకనగా మేము గత ఈ నెల 4వ తేదీన ఉన్న పలానా GO నెంబర్ 115ని రిలీజ్ చేసి ఆల్రెడీ కాంట్రాక్ట్లో ఉన్న స్టాఫ్ నర్సెస్కి, రాబోయే కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్కి, ఆల్రెడీ చదువుకున్న బీఎస్సీ వాళ్ళకి, జిఎన్ఎం వాళ్ళకి, ఎంఎస్సీ వాళ్ళకి, చదువుకొని బయట ఎంతోమంది ఉన్న వాళ్ళందరికీ నష్టం కలిగేలాగా ఉండడం వల్ల మేమంతా ఈ GO నెంబర్ 115ని రద్దు చేయాలని ఈ నిరసనలు కొనసాగిస్తున్నాము. మొదట GO నెంబర్ 115ని రిలీజ్ చేసిన వెంటనే మేము ఇది న్యాయం కాదు, మాకు అన్యాయం జరుగుతుందని తెలియజేసినప్పుడు గవర్నమెంట్ గారు ఇది వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ మాత్రమే ఇస్తున్నాము, వాళ్ళని మీ పోస్టుల్లో పెట్టడం లేదు, వాళ్ళు మీ ప్లేస్లలోకి తీసుకొని రావడం లేదు అని తెలియజేయడం జరిగింది. తరువాత వాళ్ళకి ఇన్ సర్వీస్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాము ఇచ్చి హాస్పిటల్స్కి అంతా పంపించినప్పుడు మళ్ళీ మేము అడిగినాం, ఏం సార్ వాళ్ళకి ట్రైనింగ్ మాత్రమే అన్నారు, ఇప్పుడు హాస్పిటల్స్కి కూడా పంపిస్తున్నారు అని అంటే వాళ్ళు చదువుకుంటున్నారు, వాళ్ళకి ఇది మాత్రమే ఇస్తాము, కానీ వాళ్ళ ప్లేస్లలో వాళ్ళే వెళ్ళిపోతారు, మీ ప్లేస్లలో ఎటువంటి పరిస్థితుల్లోనూ రాలేరు, వాళ్ళు స్టాఫ్ నర్సెస్ కాదు అని మాత్రమే చెప్పినారు. కానీ ఈరోజు instead of staff nurse place ఎక్కడైతే స్టాఫ్ నర్సుల కొరత ఉందో అక్కడ వాళ్ళని ఇన్స్టీడ్ ఆఫ్ స్టాఫ్ నర్స్ అనే పదాన్ని మెన్షన్ చేసి మరి గవర్నమెంట్ గారు ఈరోజు మాకు కేటాయించిన పోస్టులలో వాళ్ళని నిలబెడుతున్నారు. అంటే మొదట గవర్నమెంట్ వాళ్ళకి ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ మాత్రమే అని చెప్పింది తప్ప, వాళ్ళని ఎడ్యుకేషన్ మాత్రమే ఇస్తున్నాము కానీ మీ ప్లేస్లలో పెట్టము అనింది తప్ప, ఇప్పుడు మరి అన్నీ చెప్పి అన్నీ చెయ్యము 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 అంటూనే గవర్నమెంట్ ముందుకు పోతూనే ఉంది.
ఇంకా ఎన్ని రోజులు మాకు ఇట్లా అబద్ధాలు చెప్పి మమ్మల్ని నిరుత్సాహపరుస్తారు? దయచేసి గవర్నమెంట్ గారు గుర్తు పెట్టుకొని మాకు మా పోస్టులకి న్యాయం జరగాలి. వాళ్ళకి ఇంటెన్సిఫైడ్ స్టాఫ్ నర్స్ అని కాకుండా ఇంటెన్సిఫైడ్ ఏఎన్ఎం అనిగా సర్టిఫికెట్ కూడా ఇవ్వాలని మా తరపున, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల తరపున మేము వేడుకుంటున్నాము. ఇప్పుడు వాళ్ళకి గవర్నమెంట్ డబ్బులతో మేము చదివించి వాళ్ళకి జీతాలు ఊరికే ఇచ్చి వాళ్ళని ఖాళీగా పెట్టలేము కాబట్టి ఇక్కడ మేము పెడుతున్నాము అని గవర్నమెంట్ గారు చెప్తున్నారు. ఇప్పుడు విలేజ్ హెల్త్ క్లినిక్లలో ఒక ఎంఎల్హెచ్పి మాత్రమే ఉంది, ఒక ఎంఎల్హెచ్పి మాత్రమే ఉంది. విలేజ్ హెల్త్ క్లినిక్ల్ని 24x7 అని చెప్తున్నారు. 24x7లో వాళ్ళు అక్కడ సర్వీసెస్ అందిస్తాము అని అంటున్నారు. కానీ ఒక్క ఎంఎల్హెచ్పీల వల్ల 24x7 సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఈ ఇంటెన్సిఫైడ్ ఏఎన్ఎంలుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ పెట్టి 24x7 run చేస్తే ప్రజలకి ఎంతో సేవలు అందించిన వాళ్ళు అవుతారు, మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారని గవర్నమెంట్ని మనస్ఫూర్తిగా మా తరపున ఆలోచించమని వేడుకుంటున్నాము.
ప్రభుత్వం వారు ఏఎన్ఎంస్ని ఇంటెన్సిఫైడ్ ఏఎన్ఎం ట్రైనింగ్కి పంపించే ముందు వాళ్ళకు ఒక జీవో విడుదల చేసినారు. ఆ జీవోలో ప్రభుత్వాన్ని ఏమని కోరినారు? కోవిడ్ టైంలో స్టాఫ్ షార్టేజ్ వల్ల చాలా స్ట్రగుల్ అయినాము. కాబట్టి అట్లా పాండమిక్ సిచ్యువేషన్లో స్ట్రగుల్ కాకోకుండా ఉండడానికి ఎనీ టైం మనకు ఒక స్టాఫ్ అవైలబిలిటీలో ఉండాలని వారికి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చినారు. కానీ ఇప్పుడైతే అలాంటి ఒక షార్టేజ్ ఆఫ్ స్టాఫ్ నర్సెస్ అయితే ఏం లేదు. కానీ వేకెన్సీ అయితే స్టాఫ్ నర్సెస్ వేకెన్సీ ఉంది కాబట్టి మీరు నోటిఫికేషన్ వదిలి స్టాఫ్ నర్సెస్నే తీసుకోవాలి. ఇంటెన్సిఫైడ్ ఏఎన్ఎంస్ని ఎలాగ మీరు స్టాఫ్ నర్సెస్లో భర్తీ చేస్తారని మేము అడుగుతున్నాము. అంత ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయితే లేదు కాబట్టి మీరు వారిని ఇంటెన్సిఫైడ్ ఏఎన్ఎంస్గానే గుర్తించి వారికి సర్టిఫికేట్ అలాగనే ఇచ్చి 2100 స్టాఫ్ నర్స్ పోస్టులు అయితే ఏవైతే రెగ్యులర్ పోస్టులు ఉన్నాయో అవి ఎవరైతే జిఎన్ఎం ట్రైనింగ్ చేసి, బీఎస్సీ నర్సింగ్ చేసి, ఎంఎస్సీ నర్సింగ్ చేసి, ఎవరైతే నర్సింగ్ రిజిస్టర్ అయ్యి సర్టిఫికేట్ చేతిలో ఉందో వారికి మాత్రం మీరు న్యాయపరంగా ఆ పోస్టులను భర్తీ చేయాలని. ఆల్రెడీ మేము 15 సంవత్సరాల నుంచి ఎవరైతే కాంట్రాక్ట్లో రెగ్యులర్గా చేస్తున్నారో వాళ్ళని ఫస్ట్ రెగ్యులరైజేషన్ చేసి తర్వాత ఒకవేళ వేకెన్సీ ఉంటే మీరు రెగ్యులర్ నోటిఫికేషన్ వదిలి వారి ద్వారా ఎవరికైతే క్వాలిఫైడ్ సర్టిఫికేట్స్ ఉన్నాయో వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము.